హాయ్, నమస్తే. మీ janaki sudhi. నేను చాలా సందర్భాల్లో ఏడ్చుకుంటూ పడుకునే సందర్భాలు ఉన్నాయి. మార్నింగ్ లేచేసరికి చాలామంది నా దగ్గరికి వచ్చి ఒక ఏడుపు పాట పాడరా అని అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు నాకు నవ్వు వస్తూ ఉంటుంది. రాత్రంతా ఏడ్చి మళ్ళీ ఇప్పుడు తెల్లవారుసరికి మళ్ళీ ఏడవాలా అని. కానీ వాళ్ళ అభిమానంతో కోరినప్పుడు పాడడానికి ప్రయత్నం చేస్తాను. వాళ్ళు కూడా నా ఏమంటారు ఎక్స్ప్రెషన్ చూసి బా ఎంత బాగా ఏడుస్తున్నారు అంటారు. సరే, ఇప్పుడు నా నా పాటని మీరు చూడకండి, నా బాధని ఈ పాటలో ఎక్స్ప్రెస్ చేస్తున్నానా లేదా అనేది మాత్రమే మీరు చూడాలి. అంటే నా పాటలో బాధ కనిపించాలి, అప్పుడే నేను పాడినట్టుగా ఏడ్చినట్టుగా మీరు భావించాలి. సరేనా? ఈ పాట ఎస్ జానకి గారు పాడిన పాట. దీనికి మీ ముందు పాడడానికి ప్రయత్నం చేస్తాను. అప్పుడెప్పుడో పాడాను పిల్లలు వాళ్ళు అడిగినప్పుడు, ఈరోజు నేను పాడడానికి ట్రై చేస్తాను. ఆ బాధ మీకు కనిపించడానికి, చూపించడానికి ప్రయత్నం చేస్తాను అనమాట.
శ్రీ వెంకటేశ ఓ శ్రీనివాస, నీ మౌనమెన్నాళ్ళయా, అలవైకుంఠ నా అంతఃపురాణ ఏ మూల ఉన్నావయ్యా, ఓ నామాల దేవరా నీ మాయా పరా. శ్రీ వెంకటేశ ఓ శ్రీనివాస, నీ మౌనమెన్నాళ్ళయా, అలవైకుంఠ నా అంతఃపురాణ ఏ మూల ఉన్నావయ్యా, ఏ వైపుందో ఏమో మరి జాడే లేదే దారేదరే, ఏమవుతుందో నీవు పిరి వేటాడిందే కాలం మరి, నీ గుండెలో గోదావరి నేర్పాల ఎదురీతని, నీ కళ్ళలో దీపావళి ఆపాలి ఎదుకోతని, పరుగాపని పాదాలతో కొనసాగని నీ యాత్రని.
నమస్తే.